రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో వేగవంతంగా కేసుల పరిశోధనలు జరగడం, అలాగే శిక్షలు పడడం జరిగిందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ శనివారం మీడియాతో మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరిగిన కేసుల వివిధ పోలీస్ స్టేషన్లోని పరిధిలోని స్టేషన్ ఇన్ఛార్జీలు వేధించడంతో చాకచక్యంగా వ్యవహరించి శిక్షలు, జరిమానాలు పడేలా చేయటం జరిగిందన్నారు. 7 కేసుల్లో జైలు శిక్ష, జరిమానా వేయటం జరిగిందని, ఒక వరకట్నం హత్య కేసులో కుటుంబ సభ్యులందరికీ జీవిత ఖైదు పడడం జరిగిందని తెలిపారు. అలాగే ఒక మర్డర్ కేసులో జీవిత ఖైదు, 5 కేసుల్లోని 3 సంవత్సరాల కారాగార శిక్ష, జరిమానా, 13 కేసుల్లోని 23 మంది నిందితులకు శిక్ష, జరిమానా, 9 కేసుల్లో 9 మందికి 29,000 జరిమానా పడటం జరిగిందని సిపి వెల్లడించారు. అలాగే drunk and drive, rash driving పై జరిపిన సోదాల్లో 22,200 మంది ర్యాష్ డ్రైవ్, ఇతర వాటిల్లో 24,05,000 జరిమానా, అలాగే 11 మందికి డ్రంక్ అండ్ డ్రైవ్ లోని 3 సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగిందని తెలిపారు.
నమస్కారం. రామగుండం కమిషనరేట్ పరిధిలో గత జనవరి నుంచి ఇప్పటి వరకు కేసుల సమీక్ష రీసెంట్గా చేశాము. ఈ సమీక్ష చేయడంలో భాగంగా ఈ ఇన్వెస్టిగేషన్లోనే కాకుండా ప్రాసిక్యూషన్ ఎంతవరకు పకడ్బందీగా జరుగుతుంది, ప్రాసిక్యూషన్ టైమ్లీ జరగడము, తర్వాత ఇనిషియేటివ్ తీసుకొని ఆల్ my officers కేసెస్ని ఒక కొలిక్కి తీసుకురావడము, దానివల్ల తర్వాత ఇక్కడ మనకున్న జడ్జెస్ కానీ, తర్వాత పీపీస్, అసిస్టెంట్ పీపీస్ కానీ వాళ్ళ యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క డెడికేషన్తో రీసెంట్గా చాలా కేసుల్లో జీవిత ఖైదులు పడడం, తర్వాత జీవిత ఖైదులు అవార్డ్ చేయడము, దాని తర్వాత 4 years, 5 years, 2 years, 1 year అట్లాంటివి శిక్షలు పడడము, తర్వాత జరిమానా పడడము జరిగింది. దాంట్లో భాగంగానే I want to share 7 కేసెస్లో జైలు శిక్ష, జరిమానాలు వేశారు. ఒక 304B అంటే వరకట్నం కోసం అమ్మాయిని వేధించి చంపడం, ఆ కేసులో అందరికీ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అందరికీ కూడా జీవిత ఖైదు పడింది. అలాగే ఒక మర్డర్ కేస్ కమ్ దొంగతనం, అంటే మర్డర్ ఫర్ గెయిన్ అంటారు దాన్ని, ఒక వస్తువుల కోసం, డబ్బు కోసం మర్డర్ చేయడం, ఒక వృద్ధురాల్ని మర్డర్ చేయడం, దాంట్లో కూడా గోదావరిఖనిలో జీవిత ఖైదుని అవార్డు చేశారు, శిక్షను అవార్డు చేశారు. అలాగే ఒకటి ఇంకో మర్డర్లో లైఫ్ కన్విక్షన్ పడింది. అలాగే వేరే కేసెస్లో కూడా 4 years, minimum 4 years లాగా శిక్షలు పడడం జరిగింది. అలాగే 5 కేసుల్లో నిందితులకి 3 సంవత్సరాల కారాగార శిక్ష అండ్ 11,000 రూపాయల జరిమానా. ఒక కేసు ఒక నిందితుడికి కారాగార శిక్ష కాకుండా జరిమానా విధించడం జరిగింది, అది 2 సంవత్సరాల కారాగార శిక్ష. ఇంకో కేసులో సంవత్సరం లోపు కారాగార శిక్ష, మళ్ళీ 200 రూపాయల జరిమానా. 13 కేసుల్లో 23 మంది నిందితులకు 1 సంవత్సరం కారాగార శిక్ష, 9,000 రూపాయలు, 9,100 రూపాయల జరిమానా వేయడం జరిగింది. అలాగే 15 కేసుల్లో 23 మందికి ఇప్పుడు చెప్పాను. 9 కేసుల్లో 19 మందికి 29,000 రూపాయల జరిమానా విధించడం జరిగింది. అలాగే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ తర్వాత ఈ రోడ్ ట్రాఫిక్ మీ మనము పకడ్బందీగా ఈ ఎస్ఐస్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, సిఐస్ కానీ, తర్వాత ఏసీపీ ఆధ్వర్యంలో మానిటర్ చేయడం వల్ల, తర్వాత ఫ్రీక్వెంట్ వెహికల్ చెకింగ్స్ చేయడం వల్ల నియర్లీ 2200 ర్యాష్ డ్రైవర్స్కి జరిమానాలు 24,05,000 రూపాయల జరిమానాలు పడ్డాయి. అలాగే 11 మందికి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కారు వెహికల్ నడపడం వల్ల వాళ్ళకి 3 రోజులు మినిమం 3 రోజులు కారాగార శిక్ష కూడా పడడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది బాగా మేము ఫోకస్ చేయడము, తర్వాత దాన్ని ఆల్రెడీ ఒక టీమ్ని ఏదైనా కేసు జరిగిందంటే ఇమ్మీడియట్గా క్లూస్ టీము, తర్వాత సిసిఎస్, లోకల్ పోలీస్ అందరూ జాయింట్గా అక్కడ ఇన్స్పెక్షన్ చేయడము, ఇమ్మీడియట్గా క్రైమ్ జరిగిన ప్రాంతాన్ని ఇమ్మీడియట్గా కార్డన్ చేయడము, క్రైమ్ సీన్ కార్డన్ చేసి దాంట్లో ఉన్న క్లూస్ అన్నింటినీ క్షుణ్ణంగా తీసుకొని అనాలిసిస్ పంపించి ఆ కేసుని దాంట్లో అక్యూజ్ని అరెస్ట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆ కేసుని అతి త్వరలో ఛార్జ్షీట్ వేసి దానికి సంబంధించిన ఛార్జ్షీట్ వేయడానికి కావాల్సిన ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ కానీ, తర్వాత అదర్ డాక్యుమెంట్స్ కానీ కలెక్ట్ చేయడము, ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా జరగడం వల్ల కేసెస్ అన్నీ ఫైల్ చేయడం జరుగుతుంది. మనకిప్పుడు ఏదైతే కమిషనరేట్కి ఒక స్కేల్ ఉంటుంది, ఆ స్కేల్లో ఈ పోలీస్ స్టేషన్, ఈ కమిషనరేట్, ఈ సర్కిల్, ఈ డివిజన్ ఇంత ఇంత ఉండాలి అనేది ఉంటుంది. ఇన్ని కేసుల్లో, ఇంత కేసులలో కంపల్సరీ ఫినిష్ చేయాలి, కంపల్సరీ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కావాలి. సో ఆ స్కేల్లో కంటే విత్ ఇన్ the scale లోపలనే మనము విత్ ఇన్ the లిమిట్స్లోనే ఇప్పటివరకు అన్నీ మెయింటైన్ చేస్తున్నాం. సో ఎక్కడ కూడా ఒక స్కేల్ దాటి మనకిచ్చిన చీఫ్ ఆఫీస్ నుంచి ఇచ్చిన స్కేల్ దాటి ఏ క్రైమ్ కూడా మనము పెండింగ్ పెట్టకుండా అన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.